ఓం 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 శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతముపాస్మయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధి వాసిష్ఠాయ నమో నమః. కుజంతం రామ రామేతి మధురం మధురాక్షరం హరివా కవితం వందే వాల్మీకోకిలం. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం సభాభ్యాం సభాపతిభ్యశ్చ భూ నమో నమః. నేడు మాఘపురాణంలో మూడో దినముగా మూడో అధ్యాయం ప్రస్తుతం చెప్పబడుతుంది. భక్తి శ్రద్ధలతో ఆ పార్వతీ పరమేశ్వర కృపా కటాక్షం పొందాలనుకునేవారు శ్రద్ధతో ఈ యొక్క అధ్యాయాన్ని శ్రవణం చేయండి. మూడో అధ్యాయంలో విందు పర్వతం గురించి వివరించారు. దిలీపుని మాటలకు వశిష్ఠుడు మరలా ఎట్లా చెప్పుచుండును. భూపాల, నేను తెలబోయే విషయం చాలా పురాతనమైనది. ఒకానొక సమయమున వింధ్య హిమాలయము పర్వతమునకు మధ్య నుండి ప్రాంతంలో కటకం కలిగినది, అంటే కరువు వచ్చిందని. ఆ కరువులో అన్ని వర్ణములు వారికి పీడించినది. ప్రజలకు తిండి లేదు, తాగడానికి నీరు లేదు. అంటువ్యాధులు బతికి ప్రభలు జనులు పశువులు చాలా నష్టపడినవి. అందువలన యజ్ఞ యాగాదులు కార్యములు కానీ దేవతార్చనలు కానీ చేయలేకపోయారు. వనములందు తపస్సు చేసుకుని మునీశ్వరుడు సైతంగా ఆ కరువుని ఆహాకారం చేసి ఆశ్రమం వదిలి వలసిపోవచుండును. అప్పుడు భృగు మహర్షి ఆ కరువు ప్రాంతంలో నివాసించుచుండును. రేవా నది తీరమునందున ఫలవృక్షముల పంట భూములు నీరు లేక విడిపోయినవి. తాగడానికి నీరు కూడా లభించలేదు.
ముఖ్యంగా మహాతపస్వి అయిన భృగు మహర్షి కూడా ఆ కటకమునందు తట్టుకోలేకపోయాడు. ఎన్ని సంవత్సరాల నుండి ఆ ప్రాంతం ఉండవలన అచట నుండి కదలుటకు ఇష్టం లేకపోయినప్పటికీ విధి లేక హిమాలయ ప్రాంతమునకు వలసపోయాడు. హిమాలయ పర్వతమునకు పడమట దిక్కున ఒక కొండచర్య ఉన్నది. ఆ కొండచర్య అచటి నుండి కైలాస పర్వతమునకు చాలా దగ్గరగా ఉన్నది. అది తెల్లగా కూడా ఉన్నది. ఆ కొండ చర్యందు ఇంద్రనీలములు ఉండుట వలన ధగధగ మెరుస్తుంది. మహర్షులు, సిద్ధులు, జ్ఞానులు కొండ వద్దకు వచ్చి శ్రీమన్నారాయణుని భక్తిభావంతో ప్రార్థించారు. అంతేకాక ఆ పర్వతం వద్దకు యక్షులు, గంధర్వులు వచ్చి విహరించుచున్నారు అని వశిష్ఠుల వారు దిలీపునికి వివరించారు. అంతట దిలీపుడు వశిష్ఠునితో ఎట్లా పలుకును, ఓ మహానుభావ, ఆ పర్వతం గురించి చెప్పిన మాటలు నాకు ఆశ్చర్యం కలిగజేసినవి. ఇంకను విశేషంగా తెలపగోరితినని ప్రార్థించును. మరల వశిష్ఠుల వారు ఎట్లా చెప్పారు, రాజా, నీ అభిష్టం ప్రకారమే వివరించెదను, సావధానుడివై ఆలకింపుము.